కరోనా కథమహ, కరోనా కథమహ.
యమహో యమ యమ.
ఈ రోడ్ల మీద జనాలు ఇంకా సంచరించుతున్నారు ఏమి?
వారి కోసమే కదా మనం వచ్చి ఉన్నాము.
అయితే నడు వాళ్ళ కథం. చిత్రగుప్త, ఈ పాలకొల్లు పట్టణానికి ఏమైనది?
మహాప్రభు, ఏమైనదంటారేమిటి మహాప్రభు? కరోనా మహమ్మారి ఆవరించి మన మోడీ ప్రధాని గారు లాక్డౌన్ ప్రకటించారు. అందు మూలముగా అందరం ఇంటికే పరిమితం అవ్వాలని వారి ఆకాంక్ష.
అయితే ఇటులు చూస్తే నిర్మానుష్యంగా ఉన్నది, ఇటులు చూస్తే జనసంచారము జరుగుతున్నది. ఏమిటి నిర్లక్ష్యం?
ఈ మానవులు మహా ఉద్దండులు ప్రభు, ఎవరు చెప్పినా వినరు. వారికి తోచినదే వారు చేయుందరు. అందుకే కదా మనం వచ్చి ఉన్నాము. వారిని మనం యమలోకము తోసుకుపోదుము.
అయితే వారిని ఖతం చేద్దాం పదా.
అటులనే ప్రభు.
చిత్రగుప్త, వీరంతా ఏమిటి ఇటులా నిలబడి ఉన్నారు?
మహాప్రభు,
దీనికి కారణం ఏమి?
కారణమేమి మహాప్రభు? నిర్లక్ష్యము.
అటులన ఇక్కడ మరి సిఐ గారు కనిపించుతున్నారు.
వారు రక్షణగాధికారులు.
అటులన ప్రణామములు ప్రణామములు.
అవును మహాప్రభు.
ఈ కరోనాని అంతమొందించడానికి మీరు చేస్తున్నటువంటి సేవల్ని మిమ్మల్ని మేము కొనియాడుతున్నాము స్వామి, కొనియాడుతున్నాము. ఈ కరోనాని అంతము చేయడంలో మరి ప్రజలు కానీ, మరి ఇటు పోలీసు వారు కానీ, అటు వైద్యారోగ్య శాఖ వారు కానీ, మరి పారిశుద్ధ్య శాఖ వారు కానీ, మరి ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇంకనూ వీరు రోడ్లంటా తిరుగుతున్నారంటే వీరిని ఏమి చేయవలే?
నిర్లక్ష్యం అనవలనా, అహంకారం అనవలనా మహాప్రభు?
అయితే మన యమలోకాన్ని తీసుకెళ్ళిపోదామా?
తీసుకుపోదామంటే బాగానే ఉంది మహాప్రభు. ఈసారికి మాత్రం చట్టరీత్యా వారికి అప్పచెప్పి ఆ తదుపరి తీసుకెళ్దాం.
అయితే ఏడోసలు లెక్కెట్టించి పద్నాలుగు రోజులు వీరిని మరి ఇంట్లో పెట్టాలని చెప్పి సిఐ గారిని కోరుతున్నాం. లోకం తీసుకెళ్ళడానికి ఇప్పటికే చైనా, ఇటలీ, అమెరికా వాళ్ళందరూ కూడా అక్కడ నిండిపోయి ఉన్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మరి కరోనా మహమ్మారిని అదుపు చేయట్లో అనేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకుని ఉన్నారు. అందుకే మనకి ఇక్కడ మరణాలు కూడా తగ్గి ఉన్నవి. కాబట్టి నేను యమలోకానికి తీసుకెళ్ళడానికి అంగీకరించట్లేదు చిత్రగుప్త.
మీ ఆజ్ఞ శిరసావహిస్తాను మహాప్రభు.
అయితే ఇప్పుడు వీరికి ఏమి శిక్ష విధించదమో?
ఏమి శిక్ష దించడము? ఒక్కొక్కరి చేత వంద గుంజులు దించడమా?
అయితే సిఐ గారు ఆజ్ఞ ప్రకారం చేసేదాం.
ఆచరణే కానీ
వారందరికీ మీ యమలోకంతో దండలేసి
అతిక్రమించిన లేక బైకులు సీజ్ చేయబడును, కఠిన చర్యలు తీసుకొనబడును. మరియు బహిరంగ ప్రదేశాల్లో.
కాస్త వంగము వంగము, అది లెక్క మానవా, కాస్త వంగము వంగము.
సిద్ధాంత్ గారిని కలవడానికి వచ్చారు. ఎందుకు? ఇది అవసరమా? సిద్ధాంత్ గారిని కలవటానికి మీకు ముఖ్యమైన విషయం ఇది. ఉదయం తొమ్మిది తర్వాత బయట తిరగొద్దని చెప్పారు. మొత్తుకుని దండాలు ఎట్టుకుని చెప్తున్నాం కదా, మామూలుగా చెప్తుంటే ఎవరికీ వినపడతలేదు. అందుకనే యమలోక దూతల యముడు చిత్రగుప్తుడు వచ్చారు మీకోసం.
సార్, మీరు వేసే శిక్ష కంటే మేము శిక్ష విధించేద్దాం.
వేయండి, వేయండి, లాగండి.
మీ అకౌంట్ సాయం
తీసుకెళ్లి వీరిని పద్నాలుగు రోజులు హౌస్ క్వారంటైన్ నుంచి తప్పించుకుని తిరుగుతున్నటువంటి వీరిని మరి పోలీసు వారి సహకారంతో యమలోకంలో వీరికి శిక్ష వేసి నెల రోజుల వరకు బయటికి రాకుండా చేసేది వీరిని. అదనే ప్రభు
కరోనా వ్యాధిని అరికట్టడానికి ప్రతి ఒక్కరూ ఇంటిలో నుండి అన్నసర్లిగా బయటికి రాకూడదు.
ప్రతి ఒక్కరూ సామాజిక దూరం పాటించండి, సామాజిక దూరం పాటించండి.
కరోనాను పారద్రోలండి, కరోనాను పారద్రో.
కళాకారుల దినోత్సవం సందర్భంగా పాలకొల్లు పట్టణం నందు కళాకారులైన హరిబాబు గారు, అదేవిధంగా సూర్యప్రకాశ్రావు గారు, తాళాబత్తి వెంకటేశ్వరరావు గారు యముడు చిత్రగుప్తుడి వేషాలతో print media and electronic media మరియు పోలీసు వారి సహకారంతో కరోనా వైరస్ని అరికట్టే విధంగా పబ్లిక్కి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అన్నెసర్లీగా ఇంటి నుండి తొమ్మిది గంటల తర్వాత ఎవరైతే నిత్యావసర సరుకులకు కానీ మెడికల్కి కాకుండా సరైన కారణం లేకుండా రోడ్లపై తిరుగుతూ వచ్చిన వారిని ఆపి ప్రశ్నించగా అందులో కొంతమంది సరైన కారణాలు చెప్పట్లేదు, కొంతమంది సిద్ధాంతి కోసం వెళ్తున్నాం అని చెప్తున్నారు. అటువంటి వారిని కౌన్సిలింగ్ ఇచ్చి వారికి మోటార్ వెహికల్ యాక్ట్ కింద ఫైన్ విధించి మన వేరే పట్టణాల నుంచి పట్టణంలోనికి జ్వరబడే అవకాశం ఉన్నది కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే యమలోకానికి పోతారు అనే విధంగా ఒక వినూత్న పద్ధతిలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలందరూ అప్రమత్తతో ఉండి వ్యక్తిగత శుభ్రతను పాటిస్తూ సామాజిక దూరాన్ని పాటిస్తూ అన్నెసర్లీగా బయటకు రాకుండా ఇంట్లో ఉండవాలని ఉండాలని కోరుచున్నాం.
మరి ఈరోజు ప్రపంచ కళాకారుల దినోత్సవం సందర్భంగా పాలకొల్లు పట్టణంలో ఉన్నటువంటి నటీనట సంక్షేమ సమాఖ్య ఆధ్వర్యంలో మరి కరోనా వ్యాధిని పారదోలే విషయంలో అనేక మంది అనేకమైనటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ప్రజలు మరి బయటకు వచ్చి సంచరించడం వల్ల ఈ కరోనా వ్యాధి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వచ్చే ప్రమాదం ఉన్నది. కావున మరి అటు నర్సాపురం కానీ ఇటు పెనుగొండ కానీ పాజిటివ్ కేసులు వచ్చిన సందర్భంలో ఆ పట్టణం నుంచి మన పాలకొల్లు పట్టణం వచ్చిన వచ్చిన వారి ద్వారా మరి కరోనా వ్యాధి పాలకొల్లు పట్టణానికి కూడా వ్యాపించే ప్రమాదం ఉన్నది. కావున ఈ పాలకొల్లు పట్టణంలో పోలీసు వారు, అలాగే వైద్యారోగ్య శాఖ వారు, పారిశుధ్య శాఖ వారు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో అనేకమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుని మరి పాలకొల్లు పట్టణానికి కరోనా వ్యాధులు రాకుండా, కేసులు రాకుండా మరి అనేకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.